హలో అండి, welcome back to our channel Pranipathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ వచ్చేసి ఇది షెరియా. షెరియా అంటే మన సైడ్ అది సేమియా ఉంటుంది కదా, ఇంకా దాంతో చేసిన రెసిపీ ఇది. ఇంకా మా ముసలిదానికి నాకు కావాలా చెయ్యి అంటే చేస్తున్నా, ఓన్లీ దానికోసమే, ఇంకెవరు తినరు. ఇంకా ఓకేనండి, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఏం లేదు, కొంచెం ఎర్రగడ్డ తెల్లగడ్డ సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇంకా పొయ్యి మీద దబరా పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఎర్రగడ్డ తెల్లగడ్డ ఉంది కదా, అది వేసుకొని మొత్తం అంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలబెట్టుకుంటూ ఉండండి. అలా కలబెట్టుకున్న తర్వాత అందులో ఇది టమోటా పేస్ట్ ఉంటుంది కదా, అంటే ఇక్కడ మ్యాజోన్ అంటారు దాన్ని. ఇంకా అది కొంచెం వేసుకొని, అంటే వీళ్ళు ఇది టమోటా పేస్ట్ని ప్రతి కూరలో వేసుకుంటారనమాట. మనం ఇంటి దగ్గర టమోటా ఎలా వేసుకుంటామో వీళ్ళు ఈ టమోటా పేస్ట్ను అంటే మ్యాజోన్ ప్రతి కూరలో వేసుకుంటారు. ఇంకా అందులోనే కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టండి. ఒక రెండు మూడు నిమిషాలు మొత్తం అంతా బాగా కలబెట్టుకోండి. ఇంకా అందులోనే కొంచెం ఇది ఒక అర స్పూన్ మాయన ధనియా పొడి వేసుకోండి, కొంచెం మిరియాల పొడి, కొంచెం అది జీలకర్ర పొడి అంటారు కదా, జీలకర్ర పొడి కూడా వేసుకొని మొత్తం అంతా ఒక రెండు మూడు నిమిషాలు మొత్తం కలబెట్టుకోండి. కలబెట్టుకున్న తర్వాత ఇదే షేరియా అంటే అంటే సేమియా. ఇంకా సేమియాను ఇది మసాలా, ఇది మనం ధనియా పొడి అదంతా వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలబెట్టుకొని ఇంకా ఈ సేమియాలను కొంచెం అంతా అంటే అవి పొడుగ్గా ఉంటాయి, కొంచెం చిన్న చిన్నగా నలిపేసుకొని ఇంక మొత్తం అంతా ఈ మసాలాలో వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలబెట్టేసుకొని ఇంకా మ్యాజూను ఇంకా సేమియా మొత్తం అంతా ఒకసారిగా కలబెట్టేసుకొని వాటర్ పోసుకోండి. వాటర్ అయితే దీనికి ఎక్కువ పట్టదనమాట, సేమియా తొందరగా ఉడుకుతుంది కదా, కాబట్టి వాటర్ ఏమి ఎక్కువ పట్టదు, అందుకనేసి కొంచెం పోసుకోండి. అంటే మ్యాక్సిమం ఒక రెండు గ్లాసులు రెండున్నర గ్లాసు ఉంటుంది అనమాట, అంత మాత్రం పోసుకొని మొత్తం అంతా బాగా అంతా బాగా కలబెట్టేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల కల్లా ఇలా రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ అండ్ టేస్టీగా సేమియాను ఇలా రెడీ చేసేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చి.